నా పేరు పృథ్వి, తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు pdsu. ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇంజనీరింగ్ కళాశాలల ప్రతిపాదనని తీసుకొని ఇవాళ తెలంగాణలో ఉన్నటువంటి అడ్మిషన్స్ ఫీజు రెగ్యులేషన్ కమిటీ ఏదైతే ఉందో వాళ్ళు తప్పుడు ఆధారాలతో ఫీజులను పెంచేటటువంటి అవకాశాలను ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. దీని మూలంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో లక్షలాది మంది విద్యార్థులు ఇంజనీరింగ్ విద్యను అభ్యసించాలని భావిస్తున్నటువంటి వాళ్ళ మీద కొరడా జులిపిస్తున్నటువంటి పరిస్థితిని ఇవాళ చూస్తూ ఉన్నాం. తక్షణమే ప్రభుత్వం చొరవ తీసుకొని హైయర్ ఎడ్యుకేషన్ అధికారులు ఎవరైతే ఉన్నారో ఈ నిర్ణయాన్ని నియంత్రించాలని చెప్పేసి మేము పీడిఎస్యుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ రాష్ట్రంలో సరైనటువంటి సౌకర్యాలు లేకోకుండా, సరైనటువంటి సౌకర్యాలు కల్పించలేనటువంటి ఇంజనీరింగ్ విద్యా సంస్థలు అన్నీ కూడా ఇవాళ అధిక ఫీజులు తీసుకోవడం అని అంటే పేద విద్యార్థులకు అన్యాయం చేయడం అని చెప్పేసి మేము పీడిఎస్యుగా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఇంజనీరింగ్ కళాశాలలో అనుమతి లేనటువంటి వాటిని రద్దు చేయాలి. ఇలాంటి డొనేషన్లు తీసుకునేటటువంటి ఈ అడ్మిషన్స్ టైంలో డొనేషన్ల ఫీజుల పేరుతో తీసుకున్నటువంటి వాళ్ళని తక్షణమే వాళ్ళ పర్మిషన్లు రద్దు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.